ఫ్రెండ్స్, ఈరోజు సండే. ఆడవాళ్ళకి కొంత సమయం ఉంటుంది కనుక కొన్ని విషయాలు మీతో మాట్లాడదలుచుకున్నాను. శ్రావణ మాసం స్టార్ట్ అయింది, నిన్నటితో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వినాయక చవితి స్టార్ట్ అవబోతుంది. ఇప్పుడు మీతో ఏ విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నానంటే, ఈ వీడియోలో పోస్టులు చూసే ఉంటారు. యాంకర్స్, యాక్టర్స్ నుండి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లుగా మారిన సోకాల్డ్ నటీమణులు వరలక్ష్మి వ్రతం చేసుకోవడంలో ఒకరితో ఒకరు పోటీ పడుతూ, ఒకరు 101 మందికి వాయనం ఇస్తే ఇంకొకరు 150 మందికి, మరొకరు 200 మందికి.
కర్ణాటకలో, బెంగళూరు సైడ్, అటు సైడ్ ఎక్కువ మంది ఆ షేప్ డిఫరెంట్గా ఉంది కదా, అలా ఉంటుంది. వాళ్ళు పెట్టుకునేది చూసి నేను ఎప్పుడు శ్రీ దత్త సిల్వర్ జ్యువెలరీ అనే పేజ్లో తీసుకుంటూ ఉంటాను సిల్వర్ జ్యువెలరీ ఎక్కువ. అంటే
ఒకరు చీరలు రిటర్న్ గిఫ్ట్లు ఇస్తే కొందరు బ్యాగులు, బట్టలు, భరణులు, ఒకటేమిటి ఒకరు మించి ఒకరు గిఫ్ట్లు ఇవ్వడానికి ప్రయత్నం చేశారు.
ఫేమస్ కూడా. సో ఇక్కడ ఎక్కడ మంచి శారీస్ కొంటారు అని చాలా మంది సో నేను యాక్చువల్గా ఇది బెంగళూరులో అండి, బెంగళూరు వాళ్ళు తీసుకోవచ్చు, లేదా రెంట్ కూడా అవైలబుల్గా ఉంది.
మాకు ఇన్ని రిటర్న్ గిఫ్ట్లు వచ్చాయంటే మాకు ఇన్ని వచ్చాయంటూ వ్లాగులు చేసి చూపించారు. సాధారణ మహిళలు వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు, వాయనాలు ఇచ్చుకుంటారు. కానీ వీరంతా ఇలాంటి షో ఆఫ్లు చేయరు.
ఇది వచ్చేసి నేను ఎస్థెటిక్ ఆర్ట్ స్టూడియో అనే ఇన్స్టా పేజ్ నుంచి.
నటీమణులు చేసే పూజా కార్యక్రమంలో డెకరేషన్స్, మేకప్, గిఫ్ట్లు వీటి గురించి చెప్పే క్రమంలో భక్తి పక్కత్రోవ పడుతుంది. వీరిలో కూడా కొందరు ఉంటారు. టాప్ 1 యాంకర్ సుమా కనకాల గారు ఆమె వరలక్ష్మి వ్రతాన్ని పోస్ట్ చేశారు. తల్లిని దగ్గర కూర్చోబెట్టి 10 నుండి 15 మంది ముత్తైదువులు పిలిచి వంటలు స్వయంగా చేసి ఇంట్లో హెల్పర్స్తో సహా అందరికీ వాయినాలు ఇచ్చుకుంటూ భక్తి, శ్రద్ధ, బాధ్యత చూపించారు. ఈమె పిలిస్తే సినీ, టీవీ ఇండస్ట్రీస్ మొత్తం కదిలి వస్తాయి. కానీ ఆమె చూపించిన ముత్తైదువుల్లో సెలబ్రిటీస్ ఎవ్వరూ లేరు. రిటర్న్ గిఫ్ట్స్ ప్రస్తావనే లేదు. అక్కడ ఈ వస్తువు కొనండి, ఇక్కడ ఈ వస్తువు కొనండి అనే ప్రచారం లేదు. ఈమె ఇన్ఫ్లుయెన్సర్లుగా చెప్పుకోవటానికి బాగుంది. ఈమె సింపుల్గా భక్తి హాస్యంతో కూడిన వ్లాగ్ను పోస్ట్ చేశారు. మీరు ఆలోచించండి. మీరు పెట్టే వీడియోల్లో భక్తిని జోడించండి.
లోను, ఈఎంఐ మొత్తం తీర్చాలి ఓకే.
మిమ్మల్ని ఫాలో అయ్యేవారి ప్రయోజనాన్ని చూపించండి.
డిసెంబర్ 16 వరకు టార్గెట్ ఇచ్చారు.
వినాయక చవితి వస్తుంది, మళ్ళీ సేమ్గా అదే తంతు కాకుండా మీరు చూపించే వీడియోస్ ద్వారా సామాన్య ప్రజలు పరుగులు పెట్టే విధంగా కాకుండా వారి జీవన విధానానికి దగ్గరగా చూపించండి.
That is a అనమాట. ఎందుకంటే మనం అలా బూరెలు బూరెలు
ఈ వీడియో చూస్తున్న నా ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ల రూపంలో తెలియజేయండి.
నెయ్యి వేసేసా.
నా అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి.
ఆ బూరెలు ఇలా గుంత చేసుకొని నెయ్యి వేసుకొని తినాలి.
అదేవిధంగా కొత్త వారికి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
అసలు ఎంత.